చంద్రాను చెప్పాల్సిన పని లేదు త్వరలో ఎన్నికలు రానున్నాయి చంద్రాను అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా అంటే భాస్కర్ కూడా ఉన్నాడు మీకు మంచి ఎంపీ అభ్యర్థి అవుతాడు తనను కూడా దగ్గరుండి మంచి మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయండి చేయమని ప్రార్థిస్తా ఉన్నా కదబ్బా మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం ఎట్లా మీ నియోజకవర్గాలకు వస్తా పో నేను అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్